నమస్తే, తేజ మీడియాకి స్వాగతం. స్వయంభూ శ్రీ భావనారాయణ స్వామి వారి ఆలయంలో వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా స్వామివారు ప్రత్యేక అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు.
కాకినాడ సర్పవరంలో వేంచేసి ఉన్న స్వయంభూ శ్రీ భావనారాయణ స్వామి వారి ఆలయంలో వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా స్వామివారు ప్రత్యేక అలంకరణతో భక్తులకు దర్శనమిచ్చారు. తెల్లవారుజాము నుండే స్వామివారి దర్శనం కోసం భక్తులు బారులు తీరారు. ఈ సందర్భంగా ఆలయ కార్యనిర్వహణ అధికారి రేపాక శ్రీనివాస్ మాట్లాడుతూ వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనం ద్వారా స్వామివారిని దర్శించుకునే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసినట్లు, దర్శనం త్వరగా జరిగేటట్లు అన్ని ఏర్పాట్లు చేశామని, అలాగే దర్శనం అనంతరం అన్న ప్రసాదాలు ఏర్పాట్లు చేశామని వారు తెలిపారు.
వాహనం మీద వేయించేసిన వేదాశీర్వదం జరిగింది. మనోవాంఛా ఫల సిద్ధిరస్తు, భావనారాయణ స్వామి అనుగ్రహ సిద్ధిరస్తు, సకలైశ్వర్యాభి.
పురమాయించావా గల్లులు?
స్వామి శ్రీ రాజ్యలక్ష్మి సమేత శ్రీ భావనారాయణ స్వామి వారిని
బయటికి వెళ్ళిపోవడం కాదండి.
యొక్క ప్రసాదం తీసుకుని ఆ స్వామివారి కృపాత్రులవుతారు. సమేత శ్రీ భావనారాయణ స్వామి వారిని దర్శించుకోవాల్సిన ప్రతి భక్తులు.
కాకినాడ సర్పవరం గ్రామంలో ఏం చేస్తున్న శ్రీ భావనారాయణ స్వామి వారి దేవస్థానంలో ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా భక్తుల సౌకర్యార్థం ప్రత్యేకమైన ఏర్పాట్లు చేయడం అనేది మా దేవాదాయ శాఖ కమిషనర్ వారు, రీజనల్ జాయింట్ కమిషనర్ వారు, డిప్యూటీ కమిషనర్ వారి ఆదేశాల మేరకు భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా ఎక్కడికక్కడ క్యూ లైన్లు, ఎక్కడికక్కడ వారికి అను- అనుకూలంగా పర్యవేక్షణలు ఏర్పాటు చేయడమైంది. ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా ప్రత్యేకమైన క్యూ లైన్లు అంటే ఉచిత దర్శనం ముప్పై రూపాయలు, వంద రూపాయలు, నూతనంగా ఐదు వందల రూపాయలు వేదాశీర్వచనం ప్రవేశపెట్టడం జరిగింది. ఈ వేదాశీర్వచనంలో ఐదు నిమిషాల్లో దర్శనం అయిపోయేలాగా మేము కార్యక్రమం రూపొందించడం జరిగింది. అదేవిధంగా ప్రతి భక్తులు కూడా లైన్ లో స్టార్ట్ అయిన తర్వాత ఒక అరగంట అరగంట వ్యవధిలోనే స్వామివారిని, ఈ ముగ్గురు భావనాలను దర్శించుకుని బయటకు వెళ్తున్నారు. వీరికి ఉచితమైన ప్రసాదం పులిహోర, చక్కెర పొంగలు, దద్దోజనం, ఎర్ర ప్రసాదం కూడా ఉదయం నుంచి పంచిపెట్టడం జరిగింది.
రాజలక్ష్మి సమేత భావనారాయణ స్వామి దేవత పరిపూర్ణత ఫలసిద్ధిరస్తు. ఒక లైన్ చక్కగా ఉంది.
ఈ రోజు ఉదయం ఐదు గంటల పదహారు నిమిషాలకి దేవస్థానం ము- ముహూర్తం ప్రకారంగా స్వామివారి వైకుంఠ ద్వారం తెరవబడింది.
అమ్మా, దర్శనానికి ఐదు వందల రూపాయలు ఉండండి.
మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు సుమారుగా పదివేల మంది భక్తులు దర్శనం చేస్తున్నారు.
ఇంకా మీకు లోపల వెళ్ళడానికి అక్కడ ఇంకా ప్లేస్ లేదు.
ఇంకా పదివేల మంది వస్తారని చెప్పి అం- అంచనా వేస్తున్నాం. మధ్యాహ్నం ఒంటి గంటకి స్వామివారి యొక్క గరుడ సేవ ప్రారంభమవుతుంది. ఈ గరుడ సేవ పురవీధులైన గ్రామ గ్రామంలో ప- పనసపాడు, అలాగే మన సర్పవరం జంక్షన్, మిగిలిన చిన్న చిన్న గ్రామాల్లో స్వామివారు ప్రయాణించి ఇది ఊరేగింపు ప్రారంభమై సాయంత్రం మళ్ళీ తిరిగి వస్తారు. సాయంత్రం పది గంటల వరకు కూడా ఈ యొక్క వైకుంఠ ద్వార దర్శనం ప్రతి ఒక్కరు కూడా జరుగుతుంది. కాబట్టి ఓం నమో భావనారాయణ.
జై శ్రీ భావనారాయణ స్వామి. శ్రీ భావనారాయణ మహాపురుషాయ మహాత్మనే భావ సంకల్ప ప్రదాత గరుడ వాహనాయ నమో నమః అని సర్పవరం శ్రీ భావనారాయణ స్వామి యొక్క మహాత్మ్యం అండి. ఏమిటండి అంటే భావ సంకల్ప ప్రదాత భావనారాయణ, గరుడ వాహనం మీద కూర్చుని ఉన్న నారాయణుడు ఈ క్షేత్రంలో ఏం చేసి ఉన్నారు. ధ్రువమూర్తులు గరుడ వాహనం మీద కూర్చుని ఉంటారు ఈ క్షేత్రంలో. ఇలా ఏ దేశంలోని కూడా ఉండరు. అయితే ముక్కోటి ఏకాదశి మహాపర్వదినము. ఈ రోజు గరుడ వాహనం మీద కూర్చున్న స్వామిని దర్శించుకోవాలని అనేక క్షేత్రాల్లో ఉత్సవమూర్తుల్ని గరుడ వాహనం మీద ఏం చేస్తారు. కానీ మన క్షేత్రంలో సర్పవరంలో ఏం చేసిన భావనారాయణ స్వామి నారద మహాముని యొక్క భావ రూపము అదే గరుడ వాహనం మీద కూర్చున్న మహావిష్ణువు. ఈ ధ్రువమూర్తులైన గరుడ వాహనం మీద కూర్చున్న పాతాళ భావనారాయణ స్వామి దర్శనం ఇక్కడ లభ్యమవుతోంది. ఇంత విశిష్టమైన దర్శనాన్ని మహాపర్వదినమైన ముక్కోటి ఏకాదశి నాడు భక్తులందరూ కూడా దర్శించుకునే విధంగా మా దేవస్థానం వారు, కమిటీ వారు కూడా చక్కటి ఆ, ఏర్పాట్లు చేశారు. విశేషంగా స్వామివారి యొక్క వేద ఆశీర్వచనాన్ని ప్రవేశపెట్టారు ఈ సంవత్సరం. ఈ వేద ఆశీర్వచనం వల్ల అనేక మార్లు ఆలయంలో వేదాన్ని పఠించడం వల్ల అందరికీ కూడా శ్రేయస్సు, అందరికీ కూడా శుభాలు జరుగుతాయని చెప్పేసి యోచిస్తున్నారు. భక్తులందరూ కూడా విశేషంగా స్వామి దర్శించుకుంటున్నారు. ఇటువంటి క్షేత్రం నూట ఎనిమిది నారాయణ క్షేత్రాన్ని దర్శనం చేసుకుంటే ఎంత ఫలితమో అంతకన్నా అధికమైన ఫలితం ఇచ్చే ఈ క్షేత్రంలో ముక్కోటి ఏకాదశి నాడు దర్శనం అంటే సాక్షాత్తు శ్రీ వైకుంఠంలో స్వామివారిని దర్శించుకుంటే ఎంతటి భాగ్యమో అటువంటి భాగ్యం కలుగుతుంది సర్పవరం క్షేత్రంలో. భక్తులందరూ కూడా వచ్చి దర్శించుకుని స్వామివారి అనుగ్రహాన్ని పొందవలసిందిగా తెలియపరుస్తున్నాం. ఈ రోజు ఉదయం ఐదు గంటల పదిహేను నిమిషాల నుంచి కూడా దర్శన ఏర్పాట్లు కొనసాగుతున్నాయి. సాయంత్రం ఆరు గంటల వరకు కూడా ముక్కోటి ద్వారం తీసి ఉంటుంది. స్వామివారికి గ్రామోత్సవం చేస్తారు. గ్రామోత్సవం అనంతరం స్వామివారికి మంగళాశాసనం చేస్తారు. జై శ్రీ భావనారాయణ స్వామి.